Hi, welcome to our channel. ఈరోజు అతి ముఖ్యమైనటువంటి ఒక ప్రశ్న, దానికి జవాబు నేను మీతో పంచుకుంటున్నాను. చాలా ముఖ్యమైనటువంటిది. ఈ ఛానల్ని ఎవరైనా ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన పబ్లిక్ ఎగ్జామినేషన్కి ఎంత అవసరమో, ఏ ఏ క్వశ్చన్స్ చాలా అవసరమో వాటిని నేను ఈ వీడియోల ద్వారా మీకు అందజేయడం జరుగుద్ది. తప్పకుండా మీరు ఈ ప్రశ్నల్ని, ఈ సమాధానాలన్నీ జాగ్రత్తగా మీరు చూడాల్సినటువంటిది. దీన్ని సాధ్యం ఉంటే మీరు పది మందికి షేర్ చేయడం, తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటూ మరి వెళ్ళిపోదాం. ఈ జవాబుకి ప్రశ్న దగ్గరకు వెళ్దాం. ఒక క్వశ్చన్, ఇది విన్నప్పుడల్లా నేను రెండు ప్రశ్నలు వేసుకుంటాను. ఏ తెలుగు, ఎక్కడి తెలుగు అని. ఈ మాటలను సామల సదాశివ గారు అనడం వెనుక కారణాలు ఏమై ఉంటాయి అన్నది ప్రశ్న. అదే ప్రశ్న ఇంకొక రకంగా కూడా మనకు రావచ్చు. గద్య పద్య సాహిత్యం ప్రచారంలో ఉన్నంతకాలం ఎక్కడ తెలుగైనా ఒకటే అన్న సామల సదాశివ గారి మాటలను విశ్లేషించండి అన్నటువంటి ప్రశ్నే మళ్ళీ అలా వస్తుంది. అయితే సామల సదాశివ గారు తెలంగాణ అభిమాని, ఆయన తెలంగాణ వాసులు. దాంతోపాటు ఇంకా భాష పైన ఉన్నటువంటి అభిమానం, యాస పైన ఉన్నటువంటి అభిమానం అంత గొప్పది. తన ప్రాంతం దాటి ఏనాడు ఆంధ్ర ప్రాంతాలకు వెళ్ళలేదు. తమ యాస అంటే చాలా ప్రాణం, ఎంత ప్రాణం అంటే అంత ప్రాణం. తమ ప్రాంతపు మాండలికాలు అంటే మరీ ఇష్టం. తెలంగాణ నుడికారాలతో ఆయనకు చాలా చాలా ఇష్టం, కోరిక చాలా ఎక్కువ ఉంది ఆయనకి. తెలంగాణ పదబంధాలపైన ఆయనకున్నటువంటి అభిమానం అసలు వర్ణించలేనంత. ఆ పదబంధాలపైన, జాతీయాలపైన, నుడికారాలపైన, పలుకుబళ్ళపైన, సామెతలపైన ఏదైనా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యాస అంటే పంచప్రాణాలు సామల సదాశివ గారికి. ప్రాంతీయ అభిమానమే కాదు, ఆయన భాషాభిమాని, యాసాభిమాని, అన్ని విధాలుగా గొప్ప పాండిత్యం కలిగినటువంటి గొప్పవారు.
కానీ ప్రతి జిల్లాకు యాస మారిపోతూ ఉంటుంది, నుడికారం మారిపోతూ ఉంటుంది, పదబంధాలు మారిపోతుంటాయి. అది స్థిమితంగా ఆ ఒక్క ప్రాంతానికి కాదు, జిల్లాల వారీగా కూడా ఇవి మారిపోయే పరిస్థితులు చాలా ఎక్కువ ఉన్నాయి. అవి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యవహారిక యాస భాష ఉంటుంది. అందులోని గ్రాంధిక భాషలో రచించబడినటువంటి గ్రంథాలలో ఏ ప్రాంతపు మాండలికాలు యాసలు పెద్దగా కనపడవు. గ్రాంధిక భాషలో పుస్తకాల్లో ఉన్నటువంటిది యాస, ఆ సామెతలు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ వ్యవహారికం కనపడవు. అయితే సంస్కృతం నుండికి ఇవన్నీ సంస్కృతం నుండి వచ్చినటువంటి ఎక్కువ వచ్చినటువంటివి ఎక్కువగా దీంట్లో కనపడుతూ ఉంటాయి ఈ ప్రాంత ప్రాంతీయతలో, ఈ మాండలికాల్లో. అందుచేత గ్రాంధిక భాషలో రచించినటువంటి పద్యాలు, గద్యాలలో గద్యాలతో ఉన్నటువంటి కావ్యాలు కనిపించే తెలుగంతా ఒకేలా ఉంటుంది, ఏ రకమైనటువంటి తేడా కనపడదు. వ్యవహారికతకు ప్రాంతీయతకు స్థానం ఉండదని సామల సదాశివ గారి ముఖ్య నమ్మకం. భాష, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి యాస, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవహారిక రూపం తనకు పంచ ప్రాణాలు సామల సదాశివ గారికి. తన మనవరాలు చెప్పినటువంటి మాట విని ఆశ్చర్యపోయి ఎప్పటికీ నా కోరి కోరిక నెరవేరింది అని భావించినటువంటి వారు ఈ సందర్భంలోనే టీవీలో వచ్చినటువంటి ఆ ఇదైతే ఏదైతే ఉందో వాటిని చూసి టీవీలో చెప్తున్నప్పుడు ఎక్కడ ప్రాంతీయత, ఎక్కడ యాస అని చెప్పి ఆశ్చర్యపోతూ ఇంకెక్కడి తెలుగు అని తను కొంచెం మనసులో బాధ కలిగినట్టుగా చెప్తుంది, చెప్పబడింది. అందుకనే ఎక్కడ తెలుగు, ఏ తెలుగు అని తెలుగుకి అంత పెద్ద ప్రాధాన్యం లేదు. అనగా వ్యవహారిక రూపంలో ఉన్నటువంటి మాటలకు ఈరోజు సరైనటువంటి స్థానం లేదని తన మనసులో ఉన్నటువంటి మాటను పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగా తెలియజెప్పడమే ఈ ప్రశ్నకు సమాధానం. ఈ ప్రశ్నను ఈ ప్రశ్నకు సమాధానం ఇది నా నోటి నుంచి వచ్చినటువంటి మాటలు కనుక దీన్ని సాధ్యం ఉన్నంత వరకు వీటిని మీరు వీలు సాధ్యం ఉన్నంత వరకు వీటిని జాగ్రత్తగా ఒకసారి రెండు ఒకటికి రెండు సార్లు దీన్ని చూసి మీరు సృజనాత్మకతలోనే ఈ ప్రశ్నకు సమాధానం అందించాలి, రాయాలి. అలా అయితేనే మనకు మంచి మార్కులు రావడం జరుగుద్ది. అందుకే ఇంకొక ప్రశ్నతో జవాబుతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ.